అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పిలుపు మేరకు డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమం నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంతో అత్యంత ఘనంగా జరిగింది. రేపు ఒకటవ తేదీ ఆదివారం కావటంతో ముందుగానే రాష్ట్రం మొత్తం పింఛన్ పంపిణీతో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో భాగంగా అధికారులు అలాగే కూటమి సభ్యులు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పాల్గొని వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పాల్గొని పూడిమడక రోడ్లో గల శ్రీ పోలమాంబ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి అమ్మ ఆశీస్సులతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేస్తుందో అవి చేసి చూపిస్తున్నారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఒకటవ తేదీన పింఛన్లు అలాగే ఉద్యోగులకు జీతాలు అందజేస్తున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ఒకటవ తారీఖున పింఛన్ అందజేయాలని, అయితే రేపు ఒకటవ తారీఖు ఆదివారం కావటంతో ముందుగానే పెన్షన్ పంపిణీ చేయాలని కార్యక్రమం పెట్టినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయటంతో లబ్ధిదారులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. అదేవిధంగా రాష్ట్రమంతటా ఈ ఒకే రోజు సుమారు అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీకి సుమారు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నారు. వీటితో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచనలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ ఎనభై రెండు వార్డు జనసేన కన్వీనర్ ఆళ్ల రామచంద్రరావు, ఎనభై రెండు వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పొలారపు త్రినాథ్, ఎనభై రెండు వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడి రామకృష్ణ, రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షులు కొణతాల రత్నకుమారి, టీడీపీ నాయకులు సూర్య సతీష్, గైపూరి త్రిమూర్తులు, ఆకుల వెంకటప్పారావు, ధనుంజయ, ఈశ్వరమ్మ, దేముడమ్మ, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ గారు.
కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇచ్చిన మాట ప్రకారంగా ఒకటో తారీఖుకి పెన్షన్ కానీ జీతాలు కానీ అందాలని ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో తూచా తప్పకుండా ఆచరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు జూలై నుంచి మొదలుపెట్టాం. జూలై, ఆగస్ట్ అయింది, ఇది సెప్టెంబర్. రేపు ఒకటో తారీఖున ఆదివారం అయింది కాబట్టి ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం సుమారు రాష్ట్రంలో అరవై ఐదు లక్షల పెన్షన్లు ఇదే రోజు ఇవ్వడం జరుగుతుంది అందరికీ. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ రోజున పెన్షన్ మించి వల్లే అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం, పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతుంది. వీటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. మనకి పోలవరంకి సంబంధించి లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో తొమ్మిది వందల కోట్ల రూపాయలతో రెండు సంవత్సరాల్లోనే అది పూర్తి చేసి మన జిల్లాలో నలభై వేల ఎకరాలకి సాగునీరు అందించాలనేటువంటి ధ్యేయంతో కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కాకుండా లెఫ్ట్ కెనాల్ దగ్గర చుట్టూ ఉన్నటువంటి ఏవైతే రిజర్వాయర్లు, ట్యాంకులు ఉన్నాయో వాటిని కూడా నింపి ఒక టెన్ టీఎంసీ నీరుని స్టోరేజ్గా ఎప్పుడు కూడా విశాఖపట్నం జిల్లా అంటే కంబైన్డ్ విశాఖపట్నం జిల్లాలో ఉంచాలని పాయకరావుపేటలో గోపాలపురం ట్యాంకు, నక్కపల్లిలో చీడికాలో అక్కడ రిజర్వాయర్ ఉంది, శేషుగడ్డ, అడ్డులోవగడ్డ, మీకు పెంజేరు రిజర్వాయరు, గోపాలపట్నం చెరువు, తర్వాత కృష్ణాపురం చెరువు రాంబిల్లో, అదేవిధంగా కసింకోట మండలంలో రో రొంగలవాని రంగుబోలుగడ్డ రంగుబోలుగడ్డ కలిపి పది టీఎంసీ వాటర్ స్టోరేజ్ చేయాలనేటువంటి ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు చేపడుతున్నారు. అవైతే ఈ జిల్లా సస్యశ్యామలంగా రెండు పంటలు పండించుకోగలిగేటువంటి పరిస్థితి వస్తుంది. అది అయిపోయిన వెంటనే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా మొదలుపెట్టి అటు మెట్ట ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మెట్ట ప్రాంతాలకి లక్షా యాభై వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చే విధంగా మొదటి దశలో చేయాలనేటువంటి ఆలోచనతో కార్యక్రమం రూపకల్పన జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి విశాఖ జిల్లా ప్రజలు, కంబైన్డ్ విశాఖ ప్రజల తరపున నా హృదయపూర్వక అభినందనలు.
అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ భారతదేశంలో హైయెస్ట్ ఈ పెన్షన్ ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో. Per person four thousand rupees వితాంతులకి, అంగవైకల్యాలకు ఆరు వేల రూపాయలు, అలాగే కిడ్నీ బాధితులకి పదివేల రూపాయలు, అలాగే ఓల్డేజ్ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇచ్చి నాలుగు వేల రూపాయలు. భారతదేశంలో ఇంత ఎక్కువ అమౌంట్ ఎక్కడ ఇవ్వట్లేదు. ఎలక్షన్లో కూటమి ఏదైతే హామీ ఇచ్చారో కూటమి ఇచ్చిన హామీ ఈరోజు కూడా నెరవేర్చుకుంది. రేపు ఆదివారం ఒకటో తారీఖుని తెలిసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఈ ముందు రోజే ఇంటింటికి పట్టుకెళ్ళమన్నారు. అది పబ్లిక్ మీద పేదవాడి పట్ల ఉన్న మమకారం. అందరూ కూడా ఇలాగ భారతదేశం అక్కడ చేయట్లేదు. అలాగే అంచెలంచెలుగా రిమైనింగ్ ఏవైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అంచెలంచెలుగా ఈ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా ఇవన్నీ కూడా నెరవేరుస్తుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా మా అనకాపల్లి పట్టణంలో కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే గెలిచే దగ్గర నుంచి వన్ బై వన్ అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. అలాగే first of all irrigation irrigation రెండో స్టెప్ ఈ వితంతు పెన్షన్ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఆరు వేల మందికి తొలగించారు. అవి కూడా ఆల్రెడీ అధ్యయనం చేస్తున్నాం. వాళ్ళకి కూడా అతి త్వరలో ఇచ్చే ఆలోచన కూడా ప్రభుత్వం ఉంది. రామకృష్ణ గారు దాని మీద రివ్యూ చేశారు. అలాగే ఇరిగేషన్ పట్ల కూడా మా అనకాపల్లి ఎక్కువ గ్రోయిన్స్ అవన్నీ కూడా రూపకల్పన చేయడానికి మంచి ఒక గట్టి సంకల్పంతో నిధులు కూడా ఎక్కువ తీసుకురావాలని ఆలోచిస్తున్న మా స్థానిక ఎమ్మెల్యే గారికి మా నియోజకవర్గ ప్రజానీకం తరపున ప్రత్యేక ధన్యవాదాలు.